BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణం మదనపల్లి బీటీ కాలేజ్ ఆవరణంలో ఆంధ్రప్రదేశ్ సిఐడి వారు నిర్వహించిన ఎస్సీ ఎస్టీ చట్టాలపై అవగాహన ప్రతి ఒక్కరికి అవసరమని అందరూ తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందని స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల ఎస్సీ ఎస్టీ చట్టాలు ఎలా వినియోగించుకోవాలో ఇంకా కొంతమందికి అవగాహన లేకపోవడం ఎంతో నష్టం కలిగిస్తుందని అందువలన ఈ యొక్క సదస్సు నిర్వహించడం జరిగిందని ఈ సదస్సులో వ్యక్తులు ప్రసంగిస్తూ మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ దళిత రత్న అవార్డు గ్రహీత డాక్టర్ యామల సుదర్శన్, రాయలసీమ కన్వీనర్ యామల చంద్రయ్య, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు శివయ్య, జిల్లా ఉపాధ్యక్షులు గుండు మనోహర్, జిల్లా అధికార ప్రతినిధి మల్లెల మోహన్, జిల్లా కార్యదర్శి గాంధీపేట సుధాకర్, మదనపల్లి డివిజన్ అధ్యక్షులు లక్ష్మీపతి, నాయకులు ఒత్తిన మోహన్, వాల్మీకిపురం మండల అధ్యక్షులు నాగార్జున, ఉపాధ్యక్షుడు జి మహేష్, మండల యూత్ అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రక్షణ కవచంగా ఒక చట్టం కావాలా? ఉన్న ఐపీసీలో చట్టాలు బలమైన చట్టాలు ఉంటాయి, కానీ ఇంప్లిమెంటేషన్ జరగడం లేదు. మా ఆవేదన అదే. అయితే పెద్దలు ఇక్కడ ఉన్న డిఎస్పీలు ఉంటే కదా చాలా విషయాలు చెప్పాల్సి వచ్చింది. మేము చెప్పిందాము, మరి దాన్ని కూడా మార్పు చేసి ఉండేవాళ్ళు. ఈ యాక్ట్ వచ్చిన తర్వాత దళితులకు ఒక ధీమా వచ్చింది, మాకు ఒక చట్టం ఉంది, ఈ చట్టం మమ్మల్ని రక్షిస్తుందని. అయితే వాస్తవం ఏమైంది? ఇవాళ అంటరానితనం పోయిందా? రాష్ట్రపతి సైతం దేవాలయం లేకపోతే నారాయణ గారు పోతే ఆయన గుడి బయట మెటుకు మెట్ల పైన టెంకాయ కొట్టుకొని వచ్చే పరిస్థితి. అంటే భారతదేశంలో ప్రథమ పౌరుడైన ప్రథమ పౌరుడికే దిక్కులేనప్పుడు గ్రామాల నుండి ప్రజలు పేద దళితులకు దిక్కెవరండి? ఈ చట్టమే. కానీ అయినప్పటికీ కూడా ఏమీ చేయలేదు. ఇవాళ మర్మ మనం ప్రధానమంత్రిగా ఉంది, ఆమె కూడా పార్లమెంట్ ఓపెనింగ్ అప్పుడు ఆమె ప్రవేశం లేదు. అంటే ఇక్కడ అంటరానితనం లేదా? ఉండాల్సినంత లేదు స్థాయిలో లేకపోయినా మొత్తంగా ఉంది. దాన్ని రూపుమాపాల్సింది ఎవరు? ఎన్జిఓలు అయితేనేమి, ప్రజా సంఘాలు అయితేనేమి, విద్యార్థి సంఘాలు, విద్యార్థులు మీరు బాగా చదివి ఒక స్థాయికి వచ్చి చట్టాన్ని మా ఉన్నటువంటి లొసుగులను పక్కకు నెట్టి ఈ పీడిత ప్రజల యొక్క అభివృద్ధికి కృషి చేయాలి. ఈ మధ్యకాలంలో మాకు విషయం తెలిసింది, ఒక ఒక స్కూల్లో, తిరుపతిలో ఒక స్కూల్లో, పేద స్కూల్లో అన్టచబుల్స్కు ఒక ప్రత్యేకంగా బీసీలకు ప్రత్యేకంగా క్యాంటీన్ అంటే డైనింగ్ హాల్ ఉన్నదట. ఎంత బాధ అండి. నేను డిస్ట్రిక్ట్ బిజినెస్ మానిటరింగ్ కమిటీ మెంబర్గా ఉన్నప్పుడు కలెక్టర్ నిలబెట్టాం, ఎస్పీ గారు నిలబెట్టాం. అక్కడ ఒక తిరుపతిలో ఒక హాస్టల్ స్కూల్ గురుకుల పాఠశాలలో రెసిడెన్షియల్ స్కూల్లో ఎస్సీలకు సపరేట్గా ఉంది. మరి ఇవన్నీ కూడా ఇంత అభివృద్ధి అయినా, ఇంత మనము ముందున్న సైన్స్ అభివృద్ధి అయినప్పుడు కూడా ఈ అంటరానితనం పోలా. అది పోవాలంటే పాలకులు ఆ రాజకీయ నాయకులు అట్లాగే అధికారులు వివక్షత లేకుండా చూడాల. ఇవాళ ఈరోజు పరిస్థితి ఎట్లుందంటే, నేను ఒక దళిత ఉద్యమకారుడిగా ఒక అతన్ని తలపగలు కొట్టేశారంటే ఆయన కేసు కట్టాలంటే పదహైదు రోజులైనా కేసు కట్టరు. మళ్ళా మేమంతా అన్ని సంఘాలు పోవాలా, స్టేషన్ ధర్నా చేయాలా, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలా, మళ్ళా డిఎస్పీ గారు ఆర్డర్ చేస్తే వేయాలా. పుంగనూరులో ఒక రాజకీయ నాయకుడు మేనల్లుడు ఒక దళిత బాలికను వివస్త్ర చేసి రేప్ చేస్తే పదహైదు రోజులు ఎఫ్ఐఆర్ కట్టలా. ఎందుకు కట్టారంటే వాళ్ళ మేనమామ రాజకీయ నాయకుడు. ఇదేం డిస్క్రిమినేషన్ అండి? చట్టం అందరికీ సమానమైనప్పుడు నేరస్తు నేరస్తుగా చూసే అవకాశం ఇక్కడ లేదు. అందుకనే ఈ చట్టం చాలా చక్కగా చెప్తుంది. ఏ ఏ దేని కింద వస్తుందంటే, మిమ్మల్ని ఎస్సీ అనేసి వివక్ష చూసిన పాఠశాలలో కానీ, హాస్టల్లో కానీ, సమాజంలో కానీ, హోటల్లో కానీ, ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ చూసినా మీరు కేసు పెట్టచ్చు. అయితే కేసు పెట్టాలంటే ఆ బా బాధితుడు ఎస్ఐ ఉండాలా, ఎస్సీ అయి ఉండాలా, ఎస్సీ ఎస్టీ అయి ఉండాలా, ఆ నేరస్తుడు ఎస్సీ ఎస్టీ కాకుండా ఉండాలా. కానీ ఇక్కడ కొన్ని సంఘటనలు మా దృష్టికి వచ్చాయి. ఒక ఆర్టీసీ కండక్టరు బస్సులో టికెట్ విషయంలో, చిల్లర విషయంలో గొడవ పడితే పూతలపట్టు దగ్గర ఆ స్టేషన్ దగ్గర ఆపేసి ఈయన పైన ఎస్సీ ఎస్టీ కేసు కట్టండి సార్, నన్ను అవమానించాడని చెప్పేసి ఒక ఎస్సీ గారు పోయి కేసు పెట్టాడు. పోతే కండక్టర్ దర్జాగా పోయినాడు. ఏం సార్ ఏమంటారు అంటే, ఆయన ఆయన కులం పేరుతో తిట్టినావంట, వివక్ష చూపించినావంట, అందుకని నేను ఎస్సీ ఎస్టీ మంచిది కట్టండి సార్, నేను ఎస్సీని అని చెప్పాడు. అంటే ఇక్కడ కేసులు పెట్టేటప్పుడు కూడా కనీస జ్ఞానం లేకుండా, ఆలోచన లేకుండా కేసులు కూడా పెడుతున్నారు. ఇంకా ఇంకా కొన్ని ఇంకా దూరం పోయినారంటే మన వాళ్ళు కేసులు పెట్టడము మా వంతే, కేసులు రాజీ చేయడము మా వంతే కదా ఆయన. అయితే ఇంత పెద్ద చట్టం ఉండి ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో ఎక్కడ వెనుకబడుతుందో దానిపైన మన విద్యార్థులు అయితేనేమి, ఉద్యమ దళిత ఉద్యమకారులు అయితే పోరాటం చేయాలి. అయితే నేను చెప్పేది గతం దాదాపు ఒక ఒక twenty years back social welfare department పనిచేసేది, డ్రామాలు వేశారు విలేజెస్, మేము కూడా పాల్గొన్నాను, ఎస్ఐ పాత్ర పోషించాను. పుంగనూరు పరిసర ప్రాంతాలు వస్తే సాక్షాత్ ఎస్పీ గారు వచ్చి ఆ డ్రామా చూసి మమ్మల్ని మెచ్చుకున్నాడు. అట్రాసిటీ ఎట్లా జరుగుతుంది, అట్రాసిటీ ఎట్లా నివారించాలా, మరి చట్టాల గురించి గ్రామీణ ప్రాంతాలు చెప్పేవాళ్ళము. అంతేకాకుండా పెద్దలు చెప్పారు, సివిల్ రైట్స్ డే అనేసి నెల చివరిలో సివిల్ రైట్స్ డే జరపాలని యాక్ట్ ఉంది ఇక్కడ. కానీ ఏ తహసీల్దారు సివిల్ రైట్స్ డే జరపడం లేదు. మూడు నెలలకు ఒకసారి S C S T vigilance monitoring committee పెట్ట పెట్టాలా ఆర్డీఓ గారు కానీ, మరి అట్లాగే ఎం ఎంఆర్ఓ కానీ, ఏ ఈ జిల్లాలో కానీ బయట రాష్ట్రంలో ఎక్కడా కూడా vigilance and monitoring committee meeting పెట్టాలి. నేను కోరుకునేది డిఎస్పీ గారికి ఒకటే, అయ్యా మీరు ఒక మెమో పంపించండి అన్ని ఆఫీసర్ల కలెక్టర్లకు vigilance and monitoring committee meeting పెట్టాలని. పెట్టడం వల్ల సివిల్ రైట్స్ వాళ్ళు పెట్టడం వల్ల ఏమైపోతుందంటే గ్రామాల్లో అవేర్నెస్ వస్తుంది. అగ్రకులంలో నుండి మంచి వాళ్ళు కూడా ఆ నేరం జరగకుండా అడ్డుకునే పరిస్థితులు చాలా ఉంటాయి. మా దగ్గర చాలా మంది వచ్చారు. అగ్ర కులస్తులు కూడా వాళ్ళు చేసే దౌర్జన్యాన్ని అడ్డగించి వాళ్ళే కేసులు పెట్టించిన రోజులు ఉన్నాయి. మరి కేసులు పెట్టడమే కాదు, కేసులు విచారణకు పోతే ఏం జరుగుతుందంటే లాస్ట్లో నేను వెళ్ళాను ఒక కేసులో, పోతే జడ్జి గారే సాక్షాత్తు ఎస్సీఎస్ కోర్టు జడ్జి గారే మీరన్నా మాట్లాడుకుంటారా మాట్లాడుకుని బయట పంపిస్తున్నారు. ఎక్కడంటే మాకు మాకు న్యాయం జరిగేది? కారంచేడు కోర్టులో జిల్లా కోర్టులో శిక్ష పడితే హైకోర్టులో కేసు కొట్టేశారు. ఇప్పటికీ నడుస్తూనే ఉంది సుప్రీంకోర్టు. అట్లాగే మొన్న ఈ మధ్యన ఎనభై తొమ్మిది మంది కర్ణాటక జడ్జి శిక్ష వేశారు. మరి ఇక్కడ వచ్చినటువంటి ఏ ఏ ఏ లాభం జరుగుతూ ఉంది? మనం ఇప్పుడు ఆలోచించాల్సిన.